హలో అందరికీ, నేను Ramya. అందరిలా ఉన్నారు, బాగున్నారా? లాస్ట్ వీడియోలో అయితే సండే ఒక టూ అవర్స్ ఎలా ఉంటుంది అనేసి అయితే వీడియో మీకు చూపించేశాను కదా. సో ఇప్పుడు ఈ వీడియో దేనికోసం అని అంటే ఒక రోజు evening six to eight o'clock ఎలా ఉంటుంది మా ఇంట్లో అనేసి అయితే చిన్న వీడియో అనమాట. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేసేసేయండి. సో ఇప్పుడు ఏంటి అని అంటే మధ్యాహ్నం అయితే ఎగ్ ఫ్రై చేసేసాను. ఇంకా అప్పుడు అలా గడిచిపోయింది. మా హస్బెండ్ ఏ షిఫ్ట్ వెళ్ళారు కాబట్టి పిల్లలు నేను ఎగ్ ఫ్రైతో తినేసామన్నమాట. ఇంక ఈవినింగ్ అయింది, మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చారు. పిల్లలు తీసుకుని చక్కగా పార్క్ అయితే వెళ్ళాము. అక్కడ బాగా మధ్యాహ్నం తిన్నదంతా అరగొట్టుకుని ఎక్సర్సైజ్లు, రన్నింగ్లు, వాకింగ్లు అవన్నీ చేసుకుని వచ్చామన్నమాట. ఫుల్గా స్వెట్టింగ్, ఇంకా మంచిగా ఆకలి అయితే వేసేసింది అనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం తినలేదు, జస్ట్ కాఫీ తాగేసి వెళ్ళిపోయాము. సరే కదా ఏం చేయాలి అని అనుకుంటే నేను వెళ్ళే ముందే ప్రాన్స్ కర్రీ చేసేద్దాం కదా అనేసి అయితే పార్క్కి వెళ్ళే ముందే వన్ అవర్ ముందు ఇలా ప్రాన్స్ బయట పెట్టేశాను అనమాట. అంటే ఫ్రిడ్జ్లో కదా తొందరగా ఐస్ ఫామ్ అయిపోయి ఉంటాయి అనేసి అయితే పెట్టేశాను. సో మీరు కూడా ఎప్పుడైనా ఫ్రిడ్జ్ నుంచి ఇలా ప్రాన్స్ కానీ ఫిష్ కానీ తీసేటప్పుడు అవి కొంచెం కూలింగ్ పోవడానికి ఇలా కింద వాటర్ పెట్టుకుని పైన ప్రాన్స్ పెట్టుకోండి పెట్టుకోండి అనమాట. అప్పుడు మనకి అందులో టేస్ట్ పోకుండా ఉంటుంది. డైరెక్ట్ అందులోనే మనం వాటర్ వేసేసామనుకోండి దాంట్లో ఉండే టేస్ట్ పోతుందంట. చూసారు కదా, వన్ అవర్ పెట్టగానే చక్కగా ప్రాన్స్ అనేవి విడిపోయి వచ్చాయి. ఇప్పుడు వీటిని అయితే చక్కగా వాష్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ చెప్పింది ఏంటంటే, మా హస్బెండ్కి నిజంగా అన్ని వంటలు వచ్చు, అన్నీ తెలుసు అనమాట. మా అత్తయ్య చేసే స్టైల్లో చేయమని చెప్పేశారు. బెండకాయ గుడ్డు పులుసు, చి బెండకాయ గుడ్డు ప్రాన్స్ పులుసు అనమాట. నేనైతే ఇంక బెండకాయలు లేవు కదా అనేసి అంటే మన పార్క్ నుంచి వచ్చేటప్పుడు రిటర్న్లో తీసుకుందాం అనుకున్నాము. సో అక్కడ కొంచెం జనాలు ఎక్కువ ఉండటం వల్ల తీసుకోకుండా వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే నేను మంచిగా ఆకలిగా ఆకలిగా వచ్చాము కాబట్టి ఒక పక్కన రైస్ కడిగి పెట్టేశాను, ఒక పక్కన ఎగ్స్ పెట్టేశాను. వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. వచ్చేలోపు రైస్ అయిపోయింది, ఎగ్స్ అయిపోయి. సో పిల్లలకేమో మా హస్బెండ్ చక్కగా స్నానాలు చేపించి డ్రెస్సులు వేసేస్తున్నారనమాట. ఇంకా తను ఆ పనిలో ఉంటే నేను ఈ పనిలో ఉన్నాను, ఎందుకంటే టైంకి ఆకలేసేస్తుంది కాబట్టి అందరూ మంచి ఆకలి మీద ఉన్నాము. సో ఇప్పుడైతే నేను గబగబా బాండీ పెట్టేసేసి ప్రాన్స్ ఫస్ట్ ఫ్రై చేసేస్తున్నాను ఆయిల్లో. ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల ప్రాన్ అనేది గట్టి పడుతుంది అనమాట, డైరెక్ట్ కర్రీలో వేసేదానికన్నా. ఇప్పుడైతే ఇలా ఆయిల్ వచ్చేంత వరకు చక్కగా వాటర్ అంతా పోయేలాగా ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇందులోనే మళ్ళీ మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుందాము. సో నాకైతే ఇలా నైట్ పూట ఇలాగ వేడివేడిగా వండుకుని తినడం అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ కూడా అలానే చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చికెన్ తెచ్చేవారు మా డాడీ. చికెన్ రైస్ చక్కగా చేసి వేడివేడిగా బయట అలాగా కూర్చొని మంచి చల్లటి గాలిలో ఎండాకాలంలో అలా వేడివేడిగా కూర్చొని తింటే చాలా బాగా అనిపించేది నాకు. సో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం మార్నింగ్ కర్రీసే మాకు ఈవినింగ్ ఉంటాయి, ఉండిపోతాయి, ఎందుకంటే ఇద్దరమే కాబట్టి. అందులో మా హస్బెండ్ షిఫ్ట్స్ వెళ్తూ ఉంటారు, ఏ షిఫ్ట్ బి షిఫ్ట్ వెళ్తూ ఉంటారు. సో కర్రీస్ అంతగా మా ఇంట్లో సేల్ అవ్వవు అనమాట. ఒక పూట చేసిందే మళ్ళీ రెండో పూట ఉండిపోతాయి. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. సో అప్పుడప్పుడు దీన్ని మనం ఆస్వాదిస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే పసుపు కారం వేసేసాం కదా. కారం వేసిన వెంటనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ప్రాన్స్ అన్నీ వేసేసుకుంటే మనకి ఈ గ్రేవ్ కారం అంతా కూడా మనకి పీసెస్కి పడుతుంది. వెంటనే వాటర్ వేసుకోకండి, చింతపండు రసము. ఈ ఫ్రైలో కొంచెం ఈ ప్రాన్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, దాన్ని బాగా చేత్తో స్మాష్ చేసేసుకుని అప్పుడు వేసుకుంటే మనకి రసం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ప్రాసెస్ అనమాట. ఒక వన్ అవర్లో, అంటే వన్ అవర్ అంటే వన్ అవర్ కూడా పట్టలేదు నాకు, హాఫ్ అన్ అవర్లో మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, curry rice within half an అవర్లో అనేసి అయితే చిన్న వీడియో అనమాట. చాలామంది చిటికలో అయిపోద్ది అని అంటారు కదా, సో ప్రతిదానికి ఇలా చేసుకుంటా అవుతుంది అనేసి చిన్న వీడియో. సో ఇప్పుడు చూస్తారు కదా గుమ్మగుమ్మలాడే దీనికి చింతపండు కూడా రసం కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ప్రాన్స్కి అది చింతపండు రసం పడితేనే బాగుంటుంది అనమాట. రసంలో ఉడికిన తర్వాత దగ్గర పడ్డాక అప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకోవడమే. సో ఇప్పుడైతే ఫస్ట్ పిల్లలకి అన్నం పెట్టేస్తాను. పిల్లలు ఉండేవాళ్ళు ఫస్ట్ అందరూ పిల్లలకే పెడతాం కదా. ఇంకా అలానే నేను నైట్ మిగిలిన దొండకాయ ఫ్రై ఉంటే అది పిల్లలకి పెట్టేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ప్రాన్స్ అవి తినరు. సో ఎగ్ అయితే తింటారనమాట. ఎగ్ ముందు పెట్టేస్తాను అనుకోండి మళ్ళీ దొండకాయ ఫ్రైతో అన్నం తింటారని నా బాధ, అందుకనేసి అయితే ఫస్ట్ రైస్ పెట్టేసి తర్వాత ఎగ్ పెడదామని. ఇంకా సమ్మర్ కాబట్టి నేను ఫ్రై చేసినప్పుడల్లా కూడా రసం కూడా చేస్తూ ఉంటాను ఇంట్లో, ఫ్రైతో పాటు రసం కూడా ఉంటుంది. పిల్లలిద్దరికీ రెండు ముద్దలు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మా బుడ్డదానికి ఇది చాలా కారం వచ్చేసిందంట. ఇంక వెంటనే చారు వేసి పెట్టమంది. చారు వేయనా అని అడిగితే అంది అనేసి మళ్ళీ చారు వేసి పెడితే అది కూడా కారం వచ్చేసిందంట. మళ్ళీ దాంట్లో పెరిగేసి పెట్టమంది. సో అదే కదా అని అలా అన్ని ప్రాసెస్ చేశాను అనమాట. పిల్లలు ఉంటే ఇంతే కదా. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే మా హస్బెండ్కి పెట్టేస్తున్నాను. వేడివేడిగా రైస్ వేసేసి అందులో కొంచెం ప్రాన్స్ కర్రీ వేసేస్తున్నాను. ఇలా మనకి ఎవరైనా చేసి పెడితే భలే అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ కర్రీని మా హస్బెండ్ వర్ణించినంత బాగా చేసానో చేయలేదో ఇప్పుడు నాకు తెలిసిపోతుంది. ఏదైనా సరే భలే వర్ణించారనమాట, ఎలా చేయి అలా చేయి అని చెప్పేశారు. నిజంగా మా అత్తయ్య కూడా చాలా బాగా చేస్తారు. నేనైతే మా హస్బెండ్ ప్లేట్ ఇవ్వగానే ఏదైనా కమెంట్ తిని ఏదైనా చెప్తారేమో అనుకున్నాను, కనీసం ఏమీ చెప్పకుండా గబగబగబ తినేస్తారంటే అంత ఆకలి వేస్తుందని అనిపించింది. మా బుడ్డిది ఇంక ఎగ్ చూడగానే నాకు నాకు అన్నదనమాట. తర్వాత నేను అడిగితుంటే అప్పుడు చెప్తున్నారు బాగుంది అనేసి. అయితే బాగుంటేనే కదా అలా రొట్టెలు వేసుకుని తింటారు అని అనిపించింది అనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటారు కదా, అందుకనేసి అయితే మీకు కూడా కొంచెం కనెక్ట్ అవుతుంది అనేసి అయితే చిన్న వీడియో చేశాను అనమాట. ఏదైనా వీడియో చేయడం అంటే అది నార్మల్ విషయం కాదు, అది చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు చూసిన స్టైల్లో చేసుకుని తింటే కనుక అద్దరిపోతుంది అనమాట. ఆ ప్రాన్స్ కూడా కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా మరి ఉంటాయి, మరి సూపరో సూపర్. సో మీరు కూడా తప్పకుండా ఇలాంటి కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక బెండకాయ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నాకు బెండకాయ అవైలబుల్ లేదు కాబట్టి నేను ఇది ఒకటే చేసేసాను. సో ఇప్పుడైతే నేనైతే బాగా అలసిపోయాను, స్టవ్ దగ్గర ఉన్నాను కాబట్టి గబగబా వచ్చి ఏసీ వేసుకొని ఇందులో కూర్చుని ఆస్వాదిస్తున్నాను అనమాట తింటూ. మా పిల్లలు వదిలేసింది కూడా నేనే తింటున్నాను, ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేయకూడదు కాబట్టి అన్నీ కలిపి కొట్టేస్తాను. ఎప్పుడు అంతే, ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళు ఎలాగో ఫుల్గా తింటారని తెలుసు, అదే ప్లేట్లో నేను పెట్టేసుకుంటాను. ఇంకా అలాగే మా ఇంటి దగ్గర మా అమ్మగారికి కొంచెం అయితే కర్రీ ఇచ్చేసాను అనమాట. ఇంకా తిన్న వెంటనే మనకు ఉంటుంది కదా, హౌస్ వైఫ్స్ అందరికీ అంతా సెట్ చేసుకోవాలి, మళ్ళీ మిగిలిపోయిన అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఏది పాడవకుండా చారు పెరుగు అవన్నీ తీసుకోవాలన్నమాట. నేను కూడా అలానే అన్నీ సర్దేసుకుంటున్నాను. నైట్ సర్దుకుని పడుకుంటేనే కదా ఎర్లీ మార్నింగ్ బాగుంటుంది.
ఇంక ఇలానే స్టవ్ మొత్తం ఒకసారి తుడిచేసుకుని షింక్లో గిన్నెలు ఏమీ లేకుండా నీట్గా పెట్టేసుకుని పడుకుంటే ఎర్లీ మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నేనైతే మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న గోరింటాకు ఇంకా చేతి నుంచి పోనేలేదు. మా ఇంటి పక్కన మామగారు అయితే మళ్ళీ గోరింటాకు ఇచ్చేసారు, పోన్లే కదా అని మళ్ళీ పెట్టేశాను అనమాట. ఇంక పిల్లలకి కూడా పాలు ఇచ్చేసాను. అసలు అసలు తంతు ఇప్పుడు వచ్చిందనమాట. పాల దగ్గర వస్తుంది మా పిల్లలకి నాకు, వాళ్ళేమో తాగనని నేనేమో తాగమని. సో మొత్తానికైతే వాళ్ళ చేత ఎలాగో తాగిపిస్తాను. కానీ వాళ్ళ అల్లరి ఒక్కసారి చూడండి, ఇప్పటివరకు బయట ఏ వేడిలో ఉన్నారు, ఒకేసారి ఏసీ వేగిన వాళ్ళ ఆనందం అనమాట, అంటే చల్లగా ఉంది కదా అని. సో అదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేసేయండి. ఇంకా మా బుడ్డిదానికి కూడా బాయ్ బాయ్ గుడ్ నైట్ అని చెప్పమంటుంటే అది కూడా చక్కగా బాయ్ బాయ్ గుడ్ నైట్ చెప్పేస్తుంది. సో మీకు ఈ బ్లాగ్ నచ్చింది అనుకుని ఫర్దర్గా మరిన్ని బ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. Bye bye.